హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఒక అందమైన అపార్ట్మెంట్లో అన్ని రకాల సౌకర్యాలతోటి ఎక్సలెంట్ ఎలివేషన్ మరియు ఇంటీరియర్ తోటి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది నేషనల్ హైవే అండి, two hundred feet national highway. So ఈ నేషనల్ హైవేకి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అంతా కూడా మీకు రోడ్డు అనేది నేషనల్ హైవే రోడ్ అండి, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్. ఇక్కడ కనిపిస్తున్న ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. చాలా క్లాస్గా ఉన్న ఈ అపార్ట్మెంట్లో flat. So mini gated community అండి ఇది. ఇక్కడ మనకి సెక్యూరిటీ, వాచ్మెన్, అదేవిధంగా జనరేటరు, చుట్టూ సెట్ బ్యాక్సెస్, కాంపౌండ్ వాలు, మనకి చుట్టూ గార్డెను, ఈ విధంగా అంతా కూడా బాగుంటుందండి సీనరీ అంతా కూడా. ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాటు. ఇది ఎంట్రన్స్ హాలు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, కలర్ఫుల్ పెయింటింగ్ ఉంది. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి, సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, మంచి డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ అండి. దీనికి ఐరన్ మెస్ కూడా వచ్చింది సేఫ్టీగా, ఐరన్ గ్రిల్ అనేది. విండోస్ కూడా మీకు స్లైడ్ విండోస్ ఇచ్చారు, వాటికి కూడా మీకు ఐరన్ గ్రిల్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, గోడలన్నీ కూడా వాల్ పేపర్ యూజ్ చేశారు. ఈ పక్కన ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, వాల్ పేపర్ యూజ్ చేశారు. ఇక్కడ వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. నెక్స్ట్ ఇది మీరు చూడవచ్చు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. రెండు బెడ్రూమ్స్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చండి. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. ఇందులో మనకి తూర్పు పడమర రెండు వైపులా కూడా ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. స్పేషియస్గా వస్తుంది మీకు. సో ఇది మీకు డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే కనుక పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది, తొమ్మిది వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది. ఇది వంటగది అండి. వంటగదిలో వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. టీవీ యూనిట్ కబోర్డు, డైనింగ్లో షోకేసు, వంటగదిలో వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది, షింక్ ఉంది. ఇది యూటిలిటీ ఏరియా అండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి. ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ కానీ పెండింగ్ వర్క్ కానీ ఏమీ లేదండి. సో ఈ ప్రాపర్టీ యాక్చువల్గా మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే మీకు ఆల్మోస్ట్ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఉంటుందండి.
అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. హాల్ కానీ, డైనింగ్ కానీ, బెడ్రూమ్స్ కానీ, సో ఇది ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఎస్పెషల్లీ సీలింగ్స్ కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి. సో ఇందులో మనకి ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. రెండు కూడా సేమ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఒక్కొక్క ఫ్లాట్కి నలభై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది గ్రూప్ హౌస్ కాదండి, అపార్ట్మెంట్ అండి. So mini gated community, watchman కానీ, సెక్యూరిటీ కానీ, చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, జనరేటర్ కానీ, ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు కూడా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మనకి మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, ఫోర్త్ ఫ్లోర్లో, ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ విధంగా అన్ని ఫ్లోర్లో కూడా ఉన్నాయండి. ఒక థర్డ్ ఫ్లోర్లో తప్ప మిగతా అన్ని ఫ్లోర్లో కూడా పదకొండు ఫ్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఎవరైతే మాకు లో కాస్ట్లో అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలి, అన్ని రకాల సదుపాయాలతో అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఇది విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. విజయవాడ టు హైదరాబాద్ హైవేలో మీకు విజయవాడ భవానీపురం తర్వాత గొల్లపూడి తర్వాత మీకు గుంటుపల్లి వస్తుందండి. సో ఈ గుంటుపల్లి ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇవి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి దీనికి లోన్ సదుపాయం కూడా ఉందండి. Sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఎవరైతే ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. మనకి పబ్లిక్ హాలిడేస్ కాకుండా మిగతా రోజుల్లో ఎప్పుడైనా కూడా మీరు ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగున్నర లోపు ఎప్పుడైనా కూడా వచ్చి చూడవచ్చండి. సో అదేవిధంగా దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఏ బ్యాంక్లో ఉంది, ఎప్పుడు ఆక్షన్ జరుగుతుందనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా మేము మీకు తెలియజేస్తాం, చూపిస్తాం కూడా. సో ఆన్లైన్లో ఆక్షన్ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెలాఖరు వరకు ఉందండి. సో ఈలోగా దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కూడా చేస్తారో వాళ్ళకి బిడ్ కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు next day fifteen percent amount కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. ఇక్కడికి వన్ బై ఫోర్త్ అమౌంట్ అవుతుంది. మిగిలిన అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లోన్ సదుపాయం కూడా ఉంది. లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీకి అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మిగతా ప్రాపర్టీస్కి బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.